The Greek Prime Minister
Greece ప్రధాని kyriakos mitsotakis Bharat, గ్రీస్ల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యంపై చర్చించేందుకు ఇండియాకు వచ్చారు. ఇండియా పర్యటనలో ఉన్న ఆయన ప్రధాని మోదీ గురించి, యూరప్తో పాటు ప్రపంచంపై ఇండియా ఏ విధమైన ప్రభావం చూపుతుంది, బాలీవుడ్ గురించి, ఇష్టమైన భారత వంటకం గురించి ఏం చెబుతారో తెలుసుకుందాం.
Indian cuisine that he likes. That interview coming up on the other side.
మాతో జాయిన్ అవుతున్నందుకు ప్రధాని మిట్సోటాకిస్కు thanks. ఇండియాకు స్వాగతం.
And uh,
Thank you so much for having me.
మీరు ఇండియాకు రావడం సంతోషం.
uh, it's, it's a pleasure that you're in.
గత పదిహేను ఏళ్లలో ఇండియాను సందర్శించిన మొదటి గ్రీస్ ప్రధాని మీరే. గతేడాది మోదీ గ్రీస్ను సందర్శించిన తర్వాత ఇండియా, గ్రీస్ల మధ్య స్ట్రాటజిక్ రిలేషన్షిప్ గురించి చర్చించారు. గత నలభై ఏళ్లలో గ్రీస్ను సందర్శించిన భారత ప్రధానిగా మోదీ నిలిచారు. ఈ నేపథ్యంలో గత కొన్ని నెలలుగా మీరు ప్రధాని మోదీ భారతదేశంతో ఎలాంటి చర్చలు జరిపారు?
Well, first of all, I'm very happy
Greece ప్రధానిగా ఇండియాకు రావడం చాలా సంతోషంగా ఉంది. మీరు చెప్పినట్టుగా గ్రీస్ ప్రధాని భారత్ను సందర్శించి పదహారు ఏళ్లు అవుతుంది. భారత ప్రధాని కూడా గ్రీస్ను సందర్శించి నలభై ఏళ్లు అవుతుంది. అయితే ప్రధాని మోదీ గతేడాది ఆగస్టులో మా దేశాన్ని సందర్శించాలని అనుకున్నారు. మోదీ మా దేశాన్ని సందర్శించాలని నిర్ణయించుకున్నప్పుడు నేను చాలా సంతోషించాను. ఆ సందర్శన నిజంగా మా ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను పూర్తిగా భిన్నమైన మార్గంలో ఉంచడానికి ఒక అవకాశం అని నేను భావిస్తున్నాను. మేము వ్యూహాత్మక భాగస్వామ్యం ఒప్పందంపై సంతకం చేశాం. నా భారత పర్యటన మేము చేపట్టిన వాటిపై పురోగతిని తెలుసుకునేందుకు ఒక అవకాశంగా భావిస్తున్నాను. అంతేకాకుండా అనేక విభాగాలలో ఇరుదేశాల మధ్య బలమైన సంబంధాలను మరింత ఉత్పాదకతో కూడిన రిలేషన్ను పెంపొందించేందుకు ఉపయోగపడుతుంది. మేము చర్చలు జరిపేందుకు మంచి అవకాశం. మా ద్వైపాక్షిక సంబంధాలను మరో స్థాయికి తీసుకెళ్లేందుకు ఈ చర్చలు ఉపయోగపడతాయని నమ్ముతున్నాను. ఇండియన్ ఎకానమీ వేగంగా వృద్ధి చెందుతుంది. గ్రీస్ ఎకానమీ కూడా వేగంగా వృద్ధి సాధిస్తుంది. మా ప్రభుత్వం రెండో టర్మ్లో కీలమైన సంస్కరణలు తీసుకొచ్చింది. గ్రీస్తో సంబంధాల విషయంలో చొరవ చూపిన భారత ప్రధానమంత్రికి అభినందనలు.
mandate to deliver big reforms for the second uh,
Uh, you, you touched upon the fact that it's your second.
ఇది మీ second term, మరోవైపు ప్రధాని మోదీ సెకండ్ టర్మ్ పూర్తి కాబోతుంది. మూడోసారి అధికారం కోసం మోదీ చూస్తున్నారు. అయితే దౌత్యపరమైన విషయాలలో పర్సనల్ కెమిస్ట్రీ ఎంత ముఖ్యమైనది? గత కొన్ని సంభాషణలలో ప్రధాని మోదీతో మీ సంబంధాలు ఎలా ఉన్నాయి?
Well, I think that's a very good question because I think it's a very
ఇది చాలా మంచి ప్రశ్న. ఇది చాలా ముఖ్యమైన అంశం అని నేను భావిస్తున్నాను. వ్యక్తిగత కెమిస్ట్రీ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే విశ్వాసం అనే ప్రాథమిక సంబంధంతో ఇది మొదలవుతుంది. రెండు దేశాలు కలిసి పనిచేసేందుకు ఆసక్తి కనబరిచినప్పుడు మంచి పర్సనల్ కెమిస్ట్రీ ఉండాల్సిన అవసరం ఉంది. అలాంటప్పుడే కోరుకున్న మార్పు వేగంగా జరుగుతుంది.
uh, regarding the strategic nature of this uh, partnership. So, with
భారతదేశంలోని రాజకీయాల్లో జోక్యం చేసుకోకుండా రానున్న ఎన్నికల్లో ప్రధాని మోదీ విజయం సాధిస్తారని అనుకుంటున్నాను. ఆయనను మళ్లీ కలిసే అవకాశం వస్తుందని భావిస్తున్నాను.
Mister Prime Minister, uh, we
India, గ్రీస్ల మధ్య ట్రేడ్ రిలేషన్స్ వేగంగా పెరుగుతున్నాయని మనం చూస్తున్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వందల పదిహేను మిలియన్ డాలర్ల స్థాయి నుంచి ఇప్పుడు మూడేళ్లలోనే అది ఇప్పుడు దాదాపు పంతొమ్మిది బిలియన్ డాలర్లకు చేరింది. ఇది స్పెషల్ కెమిస్ట్రీ వల్ల జరిగిందా, లేకపోతే ఇరు దేశాల ఎకానమీల వల్ల జరిగిందా?
you know, the fundamentals of two countries and two economies.
ఇరుదేశాల ఎకానమీ ఏ విధంగా ముందుకు సాగుతుందనే విషయం తెలిసిందే. ఇది కేవలం ట్రేడ్ మాత్రమే కాదు. రెండు వేల ముప్పై నాటికి మా వాణిజ్యాన్ని రెట్టింపు చేయాలని మేము ప్రధాని మోదీతో లక్ష్యంగా పెట్టుకున్నాము. ఇది అంతకంటే ముందే సాధ్యపడుతుందని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. ఇది భారత కంపెనీలు గ్రీస్లో, గ్రీస్ కంపెనీలు భారత్లో పెట్టుబడులు పెట్టడంపై ఆధారపడి ఉంది. నేను చాలామంది భారత వ్యాపారవేత్తలతో మాట్లాడాను. వారు గ్రీస్లో పెట్టుబడులు పెట్టేందుకు చాలా ఆసక్తితో ఉన్నారు. మ్యాప్ పరంగా చూస్తే యూరోపియన్ మార్కెట్లోకి ఇండియా పెట్టుబడులకు గ్రీస్ ఎంట్రీ పాయింట్గా ఉంది. బ్రెగ్జిట్ తర్వాత ఇండియా కంపెనీలు యూరప్లో కొత్త డెస్టినేషన్ కోసం చూస్తున్నాయని, అందుకు గ్రీస్ సరైన ఎంపిక అని నేను అభిప్రాయపడుతున్నాను. ఇండో పసిఫిక్ ఇండియాను మిడిల్ ఈస్ట్, యూరప్తో కనెక్టింగ్కు గ్రీస్ కీలక భూమిక పోషిస్తుంది. మా లాజిస్టిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మా పోర్ట్స్, మా రైళ్లు, మా ఎనర్జీ నెట్వర్క్స్ బలంగా ఉన్నాయి. ఇరు దేశాల ఎకానమీల మధ్య చాలా వరకు సామీప్యత ఉందని నేను భావిస్తున్నారు. మేము గ్రోత్ ట్రాక్లో ఉన్నాం. భారతదేశంలో నా పని ఏమిటంటే గ్రీస్లో ఉన్న అవకాశాల గురించి భారతీయ వ్యాపార వర్గాలకు అవగాహన కల్పించడం, ఆర్థిక పరంగా మనం సాధించిన పురోగతి గురించి సాధారణ ప్రజలకు అవగాహన కల్పించడం. ఎందుకంటే చాలామంది ప్రజలు ఇప్పటికీ గ్రీస్ సమస్యాత్మక ఆర్థిక వ్యవస్థను కలిగి ఉందని భావిస్తారు. అయితే అదంతా ఐదేళ్ల క్రితం నిజమే కావచ్చు.
కానీ ఇప్పుడు గ్రీస్ ఎకానమీ చాలా వృద్ధి చెందింది. యూరో జోన్ యావరేజ్కు రెండింతలు పెరిగింది. మా ఆర్థిక స్థానం కూడా చాలా బలంగా ఉంది. చాలా వరకు యూరప్ ఫండ్స్ గ్రీస్ వైపు మళ్లుతున్నాయి. విదేశీ వ్యాపారులకు మేము అందజేస్తున్న ఫ్రెండ్లీ విధానాల వల్లనే ఇది సాధ్యమైంది. మా దేశంలో ఇప్పటికే ఇండియా కంపెనీలు ఉన్నాయి. మీ దేశానికి చెందిన లీడింగ్ ఎయిర్పోర్ట్ ఆపరేటర్ నా సొంత ద్వీపంలో కొత్త ఎయిర్పోర్టు నిర్మిస్తుంది. అగ్రి బిజినెస్, ఫార్మా బిజినెస్ తదితర రంగాల్లో ఇండియా పెట్టుబడులు ఉన్నాయి. ఇది కేవలం ప్రారంభం మాత్రమే.
Uh, and I think this is just the beginning.
Well said. Uh, you've also said that uh, India's gate
ఇండియాకు యూరప్ గేట్వే గ్రీస్ అవుతుందని మీరు చెబుతున్నారు. India Middle East economic corridor మీ మాస్టర్ ప్లాన్ రెండు పాయింట్ సున్నా ప్రత్యేకమైనదిగా భావిస్తున్నారా? ఇండియా యూరప్తో, మిడిల్ ఈస్ట్తో సంబంధాల కోసం ప్రయత్నిస్తుంది. వాటి ప్రోగ్రెస్ ఏమిటి? టర్కీ లేనిదే ఐఎంసీ లేదని టర్కీ చెబుతుంది. దీనిని రోడ్ బ్లాక్గా భావిస్తున్నారా?
involved. Uh, uh, is that a roadblock?
Look, first of all, I, I think that this is a very visionary project.
ఇది చాలా విజనరీ ప్రాజెక్టు. ఇది ఏడాది, రెండేళ్లలో గాని, ఐదేళ్లలో గాని పూర్తి అవ్వదు. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్, మిడిల్ ఈస్ట్లో మొత్తం శాంతి అవసరం. అయితే విషాదం ఏమిటంటే అక్టోబర్ ఏడు ఏం జరిగిందో తెలిసిందే. గాజాలో ప్రస్తుతం యుద్ధం జరుగుతుంది. ట్రేడ్, ఎకానమీ రిలేషన్స్ అనేది చివరకు దేశాల మధ్య శాంతి మీదనే ఆధారపడి ఉంటుంది. మిడిల్ ఈస్ట్లో చోటు చేసుకున్న పరిణామాలను చూస్తున్నాం. అయితే నేను మాత్రం ఈ ప్రాజెక్టుకు చాలా విలువ ఉందని నేను నమ్ముతున్నాను. అయితే ఇక్కడ నేను దేశాల గురించి మాట్లాడదలుచుకోలేదు. ఐఎం డిజైన్ చేసిన విధానం చూస్తే లార్జెస్ట్ షిప్పింగ్ నేషన్గా ఉన్న గ్రీక్ షిప్స్ చాలా పెద్ద భూమిక పోషిస్తాయి. ఏదో ఒక సమయంలో గూడ్స్ గ్రీక్ పోర్ట్స్ లేదా యూరోపియన్ పోర్ట్స్కు చేరుకుంటాయి. అయితే సాధారణంగా వారు ఈ గూడ్స్ను స్వాగతించడానికి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నవాటిని ఎంపిక చేసుకుంటారు. ఇది కేవలం గూడ్స్ గురించి మాత్రమే కాదు, డేటా గురించి, ఎనర్జీ గురించి, పీపుల్ టు పీపుల్ కనెక్షన్ గురించి. ఐమ్యాక్ కార్యరూపం దాల్చకముందే మేము ఒక పనిని చాలా వేగంగా చేయాలని అనుకుంటున్నాం. అదేమిటంటే ఇండియా, గ్రీస్ల మధ్య డైరెక్ట్ ఫ్లైట్ కనెక్షన్ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం.
ఎందుకంటే టూరిజంలో చాలా అవకాశాలు ఉన్నాయి. రెండు ప్రాంతాలు కూడా టూరిజం డెస్టినేషన్లుగా ఉన్నాయి. గ్రీక్ టూరిస్టులకు ఇండియా ప్రాధాన్యతో కూడిన డెస్టినేషన్గా ఉంది. ఇండియా నుంచి గ్రీస్కు ఆరు గంటల ఫ్లైట్ జర్నీ. గ్రీస్ వివాహాలకు, శాంటోరిని వంటి ద్వీపాలకు ప్రసిద్ధి చెందింది. గ్రీస్కు మంచి గుర్తింపు తెచ్చేందుకు, గ్రీస్లో మరిన్ని చిత్రాలను రూపొందించేందుకు, మీ చిత్ర పరిశ్రమను ప్రోత్సహించేందుకు మేము ప్రయత్నిస్తున్నాము.
Absolutely, and Santorini has been a destination.
వాస్తవంగా Santorini బాలీవుడ్కు చాలా కాలంగా డెస్టినేషన్గా ఉంది. బాలీవుడ్ గ్రీస్ టూరిజంను చూపిస్తుంది.
శాంటోరిని మాత్రమే కాదు, అనేక ప్రదేశాలు ఉన్నాయి. చాలా ప్రదేశాలు విజిట్ చేసేందుకు చాలా బాగుంటాయి. గ్రీస్లో భారతీయులు డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకునేందుకు చాలా ప్రదేశాలు ఉన్నాయి.
డెస్టినేషన్ వెడ్డింగ్స్ గురించి మీరు చెబుతున్నారు. ప్రధానమంత్రి మోదీ ఇండియన్ పెళ్లిలకు ఇండియా డెస్టినేషన్గా ఉండాలని అంటున్నారు. మీరు దీనికి పోటీలో ఉన్నారా?
Indian wedding, so you have competition there.
Oh, well, uh,
Indian పెళ్లిళ్లకు ఇండియా డెస్టినేషన్గా ఉండాలనే విషయంలో మేము పోటీ పడటం లేదు. ఇందులో కొంత షేర్ మాత్రమే కోరుకుంటున్నాం.
బాగా చెప్పారు. రష్యా, ఉక్రెయిన్ల మధ్య ఘర్షణ గురించి మీరు చేసిన స్టేట్మెంట్ గురించి ఏం చెబుతారు? ఉక్రెయిన్పై రష్యా చర్యలను మీరు పూర్తిగా ఖండించారు. మీరు నిన్న ఇండియాపై భారీ ఆశలు వ్యక్తం చేశారు. ఈ ఘర్షణ పరిష్కారాన్ని ప్రధాని మోదీ ప్రభావితం చేయగలరని అన్నారు. ఈ దశలో కూడా భారతదేశం ఏమి చేయగలదని మీరు అనుకుంటున్నారు? ఈ వివాదాన్ని ఎలా పరిష్కరించవచ్చో మీరు మాకు తెలియజేయగలరా? ఇక్కడ ఇండియా బ్యాలెన్స్ రోల్ పోషిస్తుంది. రష్యా నుంచి భారత్కు చౌకగా ఎనర్జీ అవసరాలు తీరుతున్నాయి. ఉక్రెయిన్ విషయంలో మానవత దృక్పథంతో ఉంది. అలాంటిది భారత్ దీనిని ఎలా ముందుకు తీసుకెళ్తుందని మీరు అనుకుంటున్నారు?
You can take this further.
well, first of all, the, the point that I made yesterday.
నిన్న నా స్పీచ్లో ఇది కేవలం యూరోపియన్ వార్ కాదని చెప్పాను. ఈ యుద్ధంతో చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని అన్నాను. నియమాల ఆధారిత అంతర్జాతీయ క్రమాన్ని కొనసాగించడంలో ఆసక్తి ఉన్న భారతదేశం వంటి ప్రజాస్వామ్య దేశానికి ఉక్రెయిన్లో వాస్తవానికి ఏమి జరుగుతుందనేది ఇక్కడ ముఖ్యమైనది. ఉక్రెయిన్ యుద్ధం అనేది మ్యాప్ తిరిగి గీయడానికి జరుగుతున్న క్రూరమైన ప్రయత్నం. బలగాలను ఉపయోగించి ఈ పని చేస్తున్నారు. ఈ సూత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఆమోదయోగ్యమైనవి కావు. నేను దీనిని ఖండించడమే కాకుండా యూరోపియన్ యూనియన్గా మేము ఉక్రెయిన్కు సపోర్టు చేస్తున్నాం. ఎందుకంటే ఈ యుద్ధం ముగిస్తే మిగిలిన యుద్ధాలు కూడా ముగుస్తాయి. మేము అదే జరగాలని కోరుకుంటున్నాం. ఉక్రెయిన్ బలహీనంగా ఏం లేదు. ఉక్రెయిన్ చాలా బలంగా ఉంది. అయితే దేశాలు బ్యాలెన్స్డ్ విధానాన్ని ఎందుకు అవలంబిస్తాయనేది నేను చాలా వరకు అర్థం చేసుకోగలను. దీనిని పరిష్కరించేందుకు మాకు సాయం చేయడంలో వారికున్న సామర్థ్యంతో నెగోషియేషన్స్ కూడా చేయొచ్చు. ఇరు వర్గాల మధ్య సమాన దూరం పాటించడమనేది ప్రశ్ననే కాదు. అయితే ప్రపంచ వేదికపై ఇండియాకు చాలా ప్రాముఖ్యత ఉందని నేను భావిస్తున్నాను. పెద్ద గ్లోబల్ ప్లేయర్గా ప్రజలు భారత్ను చూస్తున్నారు. భారత్లో నిర్వహించిన జీ ఇరవై సదస్సు ఎంతో ప్రత్యేకమైనది. ఇండియా ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. గ్లోబల్ సౌత్కు వాయిస్గా ఉంది.
That uh, you have, uh, that India has a, a view and a, a sort of an opinion on these issues.
Let me ask you, um, uh,
వ్యక్తిగత సంబంధాలు, దౌత్యపరమైన అంశాల గురించి నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని అనుకుంటున్నాను. మీరు గ్రీస్లో సెకండ్ టర్మ్ అధికారంలో ఉన్నారు. ప్రపంచ వేదికపై ఇండియాను ఎలా చూస్తారు? భారత్ను అమెరికా, యూరప్లు ఎలా చూస్తాయి?
First of all, let me let me make two points.
నేను రెండు విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. మీరు ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల ప్రజలతో బాగా పనిచేసే ప్రజాస్వామ్యాన్ని కలిగి ఉండటం ప్రశంసనీయం. దీనిని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇతర చోట్ల ఈ స్థాయిలో డెమోక్రసీ ఉందా అనేది చూడాలి. ప్రజల కోసం పనిచేసేదే ప్రజాస్వామ్యం అని నిర్ధారణ అయింది. ఇండియా విషయానికి వస్తే చాలా ఏళ్లుగా మీరు సాధిస్తున్న ప్రగతి చాలా గుర్తించదగినది. ప్రత్యేకంగా డిజిటల్ పరంగా ఇండియా చేసిన దాని గురించి చెప్పుకోవాలి. భారత్లో వందల మిలియన్ల ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించి వారిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చారు. ఇది చాలా ప్రత్యేకమైనది. ఇది గ్లోబల్ సౌత్ వాయిస్ వినిపిస్తున్న ఇండియా స్థాయి. భారతదేశం చేస్తున్న దానికి చాలా గౌరవం ఉంది. భారత్లో వందల మిలియన్ల ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించి వారిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చారు. ఇది చాలా ప్రత్యేకమైనది. ఇది గ్లోబల్ సౌత్ వాయిస్ వినిపిస్తున్న ఇండియా స్థాయి. భారతదేశం చేస్తున్న దానికి చాలా గౌరవం ఉంది. యూరప్, ఇండియా సంబంధాల గురించి చూస్తే నేను ఇక్కడ కూడా నేచురల్ కాంప్లిమెంటారిటీ చూస్తున్నాను. ఏదో ఒక పాయింట్ వద్ద పరస్పర లాభదాయక ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంటుందని ఆశిస్తున్నాను.
ఇది మన రెండు దేశాల మధ్య ఆర్థిక సంబంధాలను బలోపేతం చేయడంలో మైలురాయి లాంటింది. మీరు ఆఫ్రికన్ యూనియన్ ఆవ్ నిలో చేర్చగలిగారు. మీరు గ్లోబల్ సౌత్కు కొత్త విజిబిలిటీని అందించారు. మరో విషయం ఏమిటంటే భారతదేశం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వానికి అర్హమైనది. డెబ్బై సంవత్సరాల క్రితం సంస్థను సృష్టించినప్పటినూ ఓ ప్రపంచం గణనీయంగా మారిందని గుర్తించకుండా మనం బహుపాక్షిక సంస్థల గురించి మాట్లాడలేము.
Uh, very, very well said. Uh,
చాలా బాగా చెప్పారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో సభ్యత్వం కోసం ఇండియా చేస్తున్న ప్రయత్నాలకు గ్రీస్ మద్దతిస్తోంది. అయితే ఇక్కడ ఇండియాకు జమ్మూ కశ్మీర్ అనేది సమస్యగా ఉంది. ఈ విషయంలో గ్రీస్ భారత్కు సపోర్టు చేసింది. అయితే టర్కీ వంటి దేశాలు మాత్రం ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితి దృష్టికి తీసుకెళ్లి ఇతర దేశాలకు మద్దతుగా నిలుస్తున్నాయి. ఇండియా పాకిస్తాన్ ఈ ప్రాంతాన్ని మీరు ఎలా చూస్తారు? ఇండియాలో ప్రజాస్వామ్యం అమలుతో పరిసర దేశాల్లో ఉన్న పరిస్థితులను ఎలా చూస్తారు?
మన స్థానాలు ఏమిటనేది తెలుసు, అవి మారవు. తూర్పు మధ్యధరా ప్రాంతంలో ఏం జరుగుతుందో మీకు తెలుసు. కొన్ని సందర్భాల్లో టర్కీతో సంక్లిష్టమైన సంబంధాలు ఉంటాయి. అయితే చివరకు అంతర్జాతీయ చట్టాల ద్వారా మేము ఈ సమస్యలను పరిష్కరించుకుంటాం. ముఖ్యంగా సముద్రాలకు సంబంధించిన చట్టాల విషయానికి వస్తే ఇండియా మాకు చాలా మద్దతుగా ఉంది. మీ సరిహద్దు దేశాలతో మీ సంబంధాల గురించి, ప్రాంతీయ సమస్యలపై నేను మరింత లోతుగా వెళ్లాలని అనుకోవడం లేదు. నేను ఒకటే చెప్పాలని అనుకుంటున్నాను. ఇలాంటి విషయాలపై గ్రీస్ చాలా సూత్రప్రాయమైన అప్రోచ్ను కలిగి ఉంటుంది. మేము దానిని కొనసాగిస్తాం.
in the end, what fascinates you about?
ఇండియాలో మీకు బాగా అనిపించేది ఏమిటి? ఏ వంటకం అంటే మీకు ఇష్టం? ఏదైనా వంటకాన్ని మీరు ట్రై చేశారా?
నేను రియల్ ఇండియన్ ఫుడ్ కోసం ఇండియాకు వచ్చేందుకు ఇష్టపడతాను. ఇందుకు కారణం ఏమిటనేది నాకంటే మీకే బాగా తెలుసు.
మీ ఫేవరేట్ వంటకం ఏమిటి?
నేను భారతదేశానికి వెళ్ళడానికి ఇష్టపడటానికి ప్రధాన కారణాలలో ఒకటి భారతీయ ఆహారం. నేను శాకాహార భారతీయ ఆహారానికి పెద్ద అభిమానిని. దానిని చాలా ఇష్టపడతాను. నిన్న ప్రధానమంత్రి మోదీ మంచి ఆతిథ్యం ఇచ్చారు. నేను ఒకటి తొమ్మిది తొమ్మిది మూడులో ఇండియా పట్ల ఆకర్షితుడయ్యాను. నేను అప్పటినుంచి ఇండియాకు వస్తున్నాను. గ్రీస్, ఇండియాలలో కామన్ పాయింట్ ఏమిటంటే ఇరు దేశాలు కూడా ప్రాచీన నాగరికతలు కలిగి ఉన్నాయి. వేల ఏళ్లుగా ఇరు దేశాల మధ్య మంచి సఖ్యత ఉంది. నా ప్రతి ఇండియా పర్యటనను ఏదో ఒకటి కొత్తగా కనుగొనే అవకాశంగా భావిస్తాను. ఈ అనుబంధం మన దేశాల మధ్య నాగరికతలోనే ఉందని అనుకుంటున్నాను.
ఆ ఫౌండేషన్ మీదనే తదుపరి రిలేషన్షిప్ కొనసాగుతుంది.
Well, on that note, thank you, Prime Minister. Thank you.
Times నెట్వర్క్తో మాట్లాడినందుకు చాలా సంతోషం. మీ ఇండియా పర్యటనలో మంచి గుర్తులను తీసుకుని వెళ్తారని ఆశిస్తున్నాం.
Take back with you some good memories of India.
Yes, and uh, hopefully we'll also have.
Of course, మీ వ్యూవర్స్ను వచ్చి గ్రీస్ను విజిట్ చేయాలని నేను ప్రోత్సహిస్తున్నాను. గ్రీస్లో సమయం గడపాలని కోరుకుంటున్నాను. అందమైన గ్రీకుతో పాటు అక్కడి వంటకాలను కూడా రుచి చూడాలని చెబుతున్నాను. మరింత మంది ఇండియా పర్యాటకులు గ్రీస్కు వస్తారని ఆశిస్తున్నాం.
అది జరగాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఈ ఇంటర్వ్యూ టీం మొత్తం మరో రౌండ్ ఇంటర్వ్యూ కోసం గ్రీస్లో ఉండాలని కూడా ఆశిస్తున్నాం.
మీరు సంతోషంగా రావచ్చు. Thank you so much.